నాయకత్వం, శివగారి నాయకత్వం. జై శివన్న, జై శివన్న, జై శివన్న, జై శివసేన, జై శివసేన, జై శివసేన, జై శివన్న, జై శివన్న. కాబోయే ఎమ్మెల్యే శివన్నకి, కాబోయే ఎమ్మెల్యే శివన్నకి, కాబోయే ఎమ్మెల్యే శివన్నకి.
అందరికీ నమస్కారం. ఉండి నియోజకవర్గ రైతాంగం ఆకాంక్షకు తగ్గట్టుగా, ప్రజల ఆకాంక్షకు తగ్గట్టుగా, బడుగు బలహీన వర్గాల అభిలాషకు తగ్గట్టుగా ఉండి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ప్రజాక్షేత్రంలో ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు. ఉండి నియోజకవర్గ ప్రజల కోరిక మేరకు ఉండి నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా నేను ముందుకు రాబోతున్నాను. ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారు. ప్రజలందరికీ కూడా నేను అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు, ఉండి నియోజకవర్గ పరిస్థితులు పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తిగా, రైతులు పక్షపాతిగా, పేదవర్గాలకి మిత్రుడిగా, ఆప్తుడిగా ఉండే వ్యక్తిగా అందరికీ అందుబాటులో ఉండి ప్రజాక్షేత్రంలో గెలిచి ప్రజలకి నిరంతరం సేవ చేయటానికి సన్నద్ధుడినై స్వతంత్ర అభ్యర్థిగా ముందుకు వస్తున్నాను. ఉండి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా వినమ్రతతో విజ్ఞప్తి చేసేది, మన ఉండి నియోజకవర్గం అభివృద్ధి పదంలోకి మనం శక్తివంచన లేకుండా కృషి చేసి తీసుకెళ్ళాం. అట్లాగే రానున్న రోజుల్లో పేదవర్గాలకి అందరికీ కూడా అందుబాటులో ఉండాలి. పేదల కష్ట నష్టాలు తెలిసిన వ్యక్తిగా, వాళ్ళకి ఎప్పుడు ఆప్తుడిగా ఉన్న వ్యక్తిగా అందుబాటులో ఉంటానని చెప్పి పేదవర్గాలందరికీ కూడా తెలియజేస్తున్నాను. అసలు పట్ల, రైతుల ఇబ్బంది పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా, రైతుల పక్షపాతిగా, రైతుల పక్షాన ఉండి నియోజకవర్గంలో నిలబడతానని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నా. అట్లాగే ఆక్వా రంగాన్ని కూడా ఆ రోజు 24 గంటలు కరెంటు తీసుకొచ్చి ఏదైతే పర్మిషన్లు లిబరలైజ్ చేసి వాటర్ కూడా ప్రొవైడ్ చేసి ఆక్వా రంగాన్ని అభివృద్ధి చేశాం. ఈరోజు ఆక్వా రంగం మద్దతు ధరకి కొనే పరిస్థితి లేదు. అట్లాగే ఫీడ్ రేట్లన్నీ పెరిగిపోయిన పరిస్థితి. అట్లాగే యువతకి ఉపాధి కల్పించడంలో నాకు అవగాహన ఉన్న వ్యక్తిగా యువతకి మద్దతుగా ఉంటాను. అట్లాగే మన స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మనం ఎంతోమందికి వైద్యం చేయించాం. నాకు మానవ సేవే మాధవ సేవ అనే దృక్పథంతో వైద్యో నారాయణ హరిని ఎంతోమందికి మనం వైద్య సేవలు అందించాం. అదే రీతిలో నియోజకవర్గంలోని ప్రజలందరికీ కూడా ఆ రోజు మనం ఆర్ఓ ప్లాంట్లు పెట్టాం. నీటి ఎద్దడిని నివారించడానికి ఆలం ట్రీట్మెంట్లు తీసుకొచ్చాం. నిరంతరం విద్యుత్తు తీసుకొచ్చాం. అలాగే పిల్లల ఎడ్యుకేషను బాగుండటానికి, అట్లాగే వాళ్ళకి నాణ్యమైన విద్యతో పాటు ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి కూడా అవగాహన ఉన్న వ్యక్తిగా యువత అందరికీ కూడా యువత పక్షాన్ని నిలబడి వారికి ఉపాధి అవకాశాలు మెరుగుపడేటట్టు కృషి చేయగలుగుతానని కూడా సవినయంగా తెలియజేస్తున్నా. మన ఉండి నియోజకవర్గాన్ని పచ్చదనంతో పరిశుభ్రంగా ఉంచాలని మనం ఎంతో కృషి చేశాం. అందరికీ కూడా మనం వ్యక్తిగత మరుగుదొడ్లు కూడా నిర్మించి ఇచ్చాం. గ్రామాల్లో ఎన్నో మౌలిక వసతులన్నింటినీ కూడా కల్పించాం. ఉండి నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా వినమ్రతతోటి నేను సవినయంగా కోరుకునేది, విజ్ఞప్తి చేసేది, ఉండి నియోజకవర్గంలోని ప్రజల సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా, నియోజకవర్గంలోని పరిస్థితులన్నీ కూడా తెలుస్తున్న వ్యక్తిగా, అభివృద్ధి సంక్షేమం సమర్థవంతంగా చేసిన వ్యక్తిగా రానున్న రోజుల్లో ఉండి నియోజకవర్గంలో నేను ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా వస్తున్నాను. మీరు నాకు మద్దతు ఇచ్చి నన్ను ఆశీర్వదించి నాకు ఉండి నియోజకవర్గ ప్రతినిధిగా ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వండి. మీ అందరికీ కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి అందరికీ సేవ చేయటానికి ఓ పక్కన స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా సేవ చేస్తాను. అట్లాగే మన ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలన్నింటిని కూడా సమర్థవంతంగా అందేటట్టు కూడా చూడగలుగుతాను. కాబట్టి మీరందరూ కూడా నాకు ఒక సోదరభావంతో, ఒక బిడ్డగా, ఒక తమ్ముడుగా, ఒక అన్నగా, ఒక ఆప్తుడిగా, ఒక మిత్రుడిగా నన్ను ఆదరించి అభిమానించి ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యేగా రాబోతున్న నన్ను ఆశీర్వదించమని చెప్పి సవినయంగా వినమ్రతతో కోరి ప్రార్థిస్తున్నాను.